Hello, నమస్తే, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరు అనుకుంటారా? చాలా చిన్న అబ్బాయి. అంటే తను తన పేరు బన్నీ. అయితే తను ఎందుకు మన స్టూడియోకి వచ్చాడు అనుకుంటారా? తను పద్నాలుగు సంవత్సరాల వయసులోనే మౌంట్ కిలిమంజారో అనే ఎవరెస్ట్ని ఎక్కాడు. ఆ పద్నాలుగు వయసులో ఎక్కాల్సిన విషయం అసలుకి చాలా గ్రేట్. అసలు అతనికి ఆ ఆలోచన ఎందుకు వచ్చింది, మన స్టూడియోకి ఎందుకు వచ్చిన అనుకుంటున్నా. ఇప్పుడు తనకి మౌంట్ ఎవరెస్ట్ ఎక్కే అవకాశం వచ్చింది. కొన్ని అది ఎలా వచ్చింది తన మాటలోనే కొన్ని తెలుసుకుందాం. Hi Bunny, ఎలా ఉన్నావు బన్నీ?
Hi ma'am. బాగున్నాను.
బన్నీ, అసలు ఫోర్టీన్ ఇయర్స్కే కిలిమంజారో ఎక్కావు.
అవును మ్యామ్.
అసలు ఎలా, అసలు ఎందుకు ఆ థాట్ వచ్చింది అసలు ఫస్ట్ నీకు అనేది ఈ ఆలోచన వైపు ఎలా తిరిగింది అని అన్నట్టు, మౌంట్ ఎవరెస్ట్ ఎక్కాలి, మౌంట్ కిలిమంజారో ఎక్కాలి, ఇలా ఎక్కాలి అనే ఆలోచన ఎందుకు వచ్చింది చదువుకునే వయసులో? అది కూడా
ఆహ్, నాదొచ్చేసి మ్యామ్ కామారెడ్డి జిల్లాలో మాది గురుకులం బ్యాక్‌గ్రౌండ్.
ఓకే,
గురుకులంలో టెన్త్ వరకు కంప్లీట్ చేశాను.
gurukul student అయితే.
గురుకులం స్టూడెంట్.
ఓకే
అయితే రెండు వేల పద్నాలుగులో మాలావత్ పూర్ణ, పూర్ణక్క అండ్ ఆనంద్ అన్న వీరిద్దరూ మౌంట్ ఎవరెస్ట్ ఎక్కారు తెలంగాణ నుంచి.
ఓకే
మన తెలంగాణ వచ్చే మూమెంట్‌లో. అండ్ వరల్డ్ రికార్డ్ అనేది బ్రేక్ చేశారు. ఆ క్రమంలో మేము గురుకులంలో చదువుతున్నాం కాబట్టి గురుకులం ద్వారా ఎవరెస్ట్ ఎక్కారు. దాని గురించి చాలా విధాలుగా మ్యాగజైన్స్ రావడం, న్యూస్ ఆర్టికల్స్ రావడం ఇవన్నీ చూసాం మేము. అప్పుడు నేనేమనుకున్నానంటే మనకు కూడా ఒక అవకాశం రాకపోతదా? దీంట్లో మనం వెళ్ళాలని అనుకున్నాను. మొదట్లో ఏమైందంటే అక్క, లైక్ దీంట్లో వెళ్ళాలంటే వేరే క్రీడలతో పోల్చుకుంటే ఇది చాలా డిఫరెంట్ వన్.
అవును, చాలా
వేరే దాంట్లో ఈరోజు గెలవకపోయినా రేపు గెలుస్తామనే హోప్ ఉంటది.
గెలుస్తామనే హోప్ ఉంటుంది. అవును,
ఈ అడ్వెంచర్‌లో, ఈ సాహసంలో అలా ఉండదు. ఏదన్నా చిన్న మిస్టేక్ చేసినా అదే ఎండ్ పాయింట్ అయిపోద్ది మనకు.
అంతే.
నెక్స్ట్ నెక్స్ట్ అనేది లేదు.
ఇందులో నెక్స్ట్ అనేది ఉండదు, నెక్స్ట్ లెవెల్లో వెళ్ళదు. ఇప్పుడు ఏదైనా మన క్రికెట్ లోనైనా, మన బాక్సింగ్ లోనైనా, ఇక్కడ ఫుట్బాల్ ఏదైనా ఆడితే ఈ ఇయర్ ఓడిపోయినామంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాంట్లో పార్టిసిపేట్ కావచ్చు. కానీ ఇందులో ఇలా ఉండదు అంటారు,
ఇలా ఉండదు. నెక్స్ట్ ఛాన్స్ అనేది ఉండదు. నెక్స్ట్ ఆహ్, దాంట్లో ఏదైనా మిస్టేక్ చేస్తే అదే మనకు ఎండ్ పాయింట్ అయిపోతది.
ఓన్లీ వన్ ఛాన్స్.
సో, దీంట్లో మాకు పూర్ణక ఆనంద్ అన్న ఎక్కారు కాబట్టి మాకు సెక్రటరీగా doctor R S Praveen Kumar sir ఉండే. మాకు అకాడమిక్ ఇయర్‌లో ప్రతి స్టడీ క్యాంప్ ఎట్లుంటుందో అట్లా రాక్ క్లైంబింగ్ క్యాంప్ అనేది ఇంట్రొడ్యూస్ చేశారు.
అవును, గురుకుల. ఓకే.
దాంట్లో నాకు ఒక అవకాశం వచ్చింది. టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్‌లో వెళ్ళాను, ఒక క్యాంప్ సక్సెస్‌ఫుల్‌గా చేసుకున్నాను. అప్పుడు నేను అనుకున్నది ఏంటంటే ఈ ఫీల్డ్‌లో కంటిన్యూ అవ్వాలంటే డబ్బులతో కూడుకున్నది. చాలా డబ్బులు అవసరం దీనికి. ఏదైనా మౌంటైన్ ఎక్కాలన్నా, ట్రైనింగ్ కంప్లీట్ చేయాలన్నా కానీ. సో నేనేమనుకున్నానంటే నేను అప్పటికి సెవెంత్ ఎయిత్ క్లాస్‌లో ఉన్నాను స్టార్టింగ్‌లో. గురుకులంలో చూసుకున్నట్లయితే స్కూల్ టెన్త్ వరకు ఉంది. ఇంటర్మీడియట్ గురుకులం కూడా అవైలబుల్ ఉంది. తర్వాత డిగ్రీ కూడా అవైలబుల్ ఉంది. ఈ సెవెన్ ఎయిట్ ఇయర్స్‌లో ఇదే కంటిన్యూ చేస్తే లైక్ నేను ఎవరెస్ట్ ఎక్కగలుగుతాననే హోప్ అనేది అక్కడి నుంచి స్టార్ట్ అయింది. దానికి ఇన్స్పిరేషన్ మాలావత్ పూర్ణక్క, ఆనంద్ సార్ వీళ్ళిద్దరిని చూసి నేను రావడం జరిగింది.
అయితే ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఎడ్యుకేషన్ ఎక్కడ చేస్తున్నావు? ఇప్పుడు
ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మాది కామారెడ్డి డిస్ట్రిక్ట్, అక్కడ గురుకులం డిగ్రీ చేస్తున్నాను గురుకులంలో.
అక్కడ గురుకులంలోనే డిగ్రీ కంటిన్యూ, అంటే టెన్త్ ఫస్ట్ నుంచి మొత్తం ఇంటర్ అండ్ డిగ్రీ మొత్తం గురుకులంలోనే కంటిన్యూ చేస్తున్నావు.
ఆ, మొత్తం అవును మ్యామ్.
అయితే ఇంతకుముందు కూడా నువ్వు చెప్పినావు కదా, ఇప్పుడు మౌంట్ కిలిమంజారో ఫోర్టీన్ ఇయర్స్కి ఎక్కినాను. అసలు ఎలా, అసలుకి ఎప్పుడు ఎలా స్టార్ట్ చేసావు, ఎప్పుడు స్టార్ట్ చేసావు, ఎంత టైం పట్టింది?
నేను ఈ ఫీల్డ్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ చేశాను.
హ్మ్.
ఇంతకుముందు చెప్పినట్లు ప్రవీణ్ కుమార్ సార్ ఉన్నప్పుడు ఒక కోర్స్ చేశాను.
హ్మ్.
దాని తర్వాత సార్ వెళ్ళిపోయారు సెక్రటరీ పోస్ట్ నుంచి ఈ గురుకులాలకు.
అవును.
అప్పటి నుంచి ఈ కోర్సులన్నీ ఆగిపోయాయి.
హుహు.
నాకు ఇంట్రెస్ట్ పెరిగింది ఫస్ట్ టైం చేసినప్పుడే. కంటిన్యూ చేద్దామని చెప్పి మా వే- మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఆ, వ్యవసాయ కూలీలు అనమాట, వ్యవసాయం చేస్తూ ఉంటారు.
వ్యవసాయ కుటుంబం మొత్తం.
ఆ, మొత్తం.
హ్మ్.
అయితే ఇంట్లో నుంచి ఒక మూడు వేల వరకు తీసుకున్నాను. మిగతాది మా అమ్మ వాళ్ళతో కూలి పనికి వెళ్ళాను. మక్కలు తీయడం, ఊర్లలో ఉంటది కదా, మక్కలు తీయడం, సోయలు తీయడం, అట్లా కొంచెం వెళ్ళి నా వంతు నేను కొంచెం అమౌంట్ అనేది రెడీ చేసుకున్నాను.
ఆ!
అట్లా సెవెన్ ఎయిట్ థౌసండ్ కాగానే ఏదైతే యాదాద్రి భువనగిరి ఉందో అక్కడ ఇంటర్నేషనల్ ఏదైతే బేసిక్ లెవెల్ నుంచి స్టార్ట్ చేసి అంతర్జాతీయంగా ఎవరైతే పర్వతాలు ఎక్కుతారో వాళ్ళకి ట్రైనింగ్ సెంటర్ ఉంది అక్కడ.
హ్మ్. ఓకే.
ఎవరైతే పూర్ణక్కన ఆనందాన్ని ఎక్కించారో వాళ్ళ దగ్గరే కన్సల్ట్ కావడం జరిగింది. అక్కడ నేను ట్రైనింగ్ చేయడానికి డబ్బులు పోగు చేసుకుని వెళ్ళాను. అక్కడ డబ్బులు చేసుకుని వెళ్ళినాక నా ట్రైనింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. అప్పుడు నేను ఎవరైతే అక్కడ హెడ్ ఉన్నారో బచ్చినేపల్లి శేఖర్ బాబు సార్ అని ఉన్నారు, హెడ్ ఆఫ్ that institute అనమాట.
హుహు. ఓకే.
అర్జున్ అవార్డు ఉంది సార్కి ఈ ఫీల్డ్లో, మన బోత్ రెండు తెలుగు రాష్ట్రాల్లో సార్కి ఉంది.
హుహు. ఇంక హ్మ్.
సో సార్ని అడిగి, సార్ నాకు పర్వతారోహణ ఇష్టం సార్, దానికోసమే ఈ శిక్షణ చేస్తున్నాను, నెక్స్ట్ ఏందని అడగడం జరిగింది. అప్పుడు సార్ చెప్పింది ఏంటంటే, ఈ ట్రైనింగ్ సరిపోదు, ఇంకా కావాలి నీకు, లేకపోతే మౌంటైన్స్లో ఇన్ కేస్ పర్వతాలలో ఏదైనా జరగరాని జరిగితే తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఛాన్స్ ఉండదని చెప్పారు.
హ్మ్.
దానికి కావాల్సిన ట్రైనింగ్ మళ్ళీ ఇచ్చారు.
హ్మ్.
అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవైలో నాకు మౌంట్ కిలిమంజారో ఎక్కే అవకాశం వచ్చింది.
హ్మ్.
సెలక్షన్ లెటర్ తీసుకొని జనవరిలో వెళ్ళాలి నేను యాక్చువల్లీ.
ఓకే.
జనవరి ట్వంటీ సిక్స్కి రిపబ్లిక్ డేకి నేను ఫ్లాగ్ హోస్టింగ్ అక్కడ చేద్దాం అనుకున్నాను.
హ్మ్.
సో నాకు స్పాన్సర్షిప్ రెడీ కాలేదు జనవరి, ఫిబ్రవరికి పోస్ట్పోన్ అయింది, అప్పటికీ కాలేదు.
హుహు.
మార్చ్లో నా స్పాన్సర్షిప్ అనేది రెడీ అయింది.
హ్మ్.
ఎవరైతే మా ఎల్లారెడ్డి కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే ఉన్నారో జాజాల సురేందర్ సార్ అని త్రీ ల్యాక్స్ గవర్నమెంట్ నుంచి ఇప్పించారు.
హ్మ్. ఓకే.
దాని ద్వారా నేను టూ థౌజండ్ ట్వంటీ వన్ మార్చ్లో ఈ కిలిమంజారో పయనం అనేది స్టార్ట్ చేశాను.
హ్మ్.
సక్సెస్ఫుల్గా ఎక్కి మళ్ళీ రిటర్న్ రావడం జరిగింది.
దీనికి మమ్మీ వాళ్ళ ప్రోత్సాహం ఎలా ఉందన్నట్టు?
ఆ, వాళ్ళైతే మోరల్ సపోర్ట్గా చేయగలుగుతున్నారు కానీ ఫినాన్షియల్గా ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళతో అయినంత ఇస్తున్నారు, మిగతాది నువ్వు ఎక్స్పీరియన్స్ అయ్యి బయట సొసైటీతో అని చెప్పి సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళతో అయినంత చేస్తున్నారు.
చెప్పు. హ్మ్.
దాని తర్వాత నాకు మూడు సార్ల ఇది మౌంట్ ఎల్బ్రూస్ యూరోప్ కాంటినెంట్లోనే హైయెస్ట్ పీక్, అది ఎక్కడానికి అవకాశం వచ్చింది.
హ్మ్.
కాకపోతే నాకు ఫైనాన్షియల్గా ఏదైతే ఆర్థికంగా సాయం అందకపోవడంతో నేను ఆగిపోయా.
హ్మ్.
ప్రతిసారి ఆర్థికంగా ఎందుకు అంటున్నానంటే లైక్ ఈ ఏదైతే క్రీడ ఉందో దీంట్లో డబ్బులతో కూడిన వ్యవహారం ఇది.
కూడిన పని.
దాదాపు నేను కిలిమంజారో వెళ్ళడానికి మూడు లక్షలు ఖర్చు అయింది, ఎల్బ్రూస్కి మూడున్నర లక్షలు కావాలి, అది ఎక్కడి నుంచి కాలేదు.
హుహు.
సో అది అబ్జర్వ్ చేసి నేనేమనుకున్నాను, ఇలా వెళ్ళినా ఎవరు దాతల దగ్గరికి వెళ్ళినా కానీ ఫస్ట్ అడుగుతారు కదా మ్యామ్, నీకే అర్హత ఉంది ఎక్కడానికి, నేను నమ్మి ఎలా ఇవ్వాలని అడుగుతారు.
అవును. అవును.
నేనైతే రాక్ క్లైంబింగ్ అనే కోర్స్ చేశాను.
హ్మ్.
ఈ బండలు, పెద్ద పెద్ద బండలు ఎలా ఎక్కాలో, పర్వతాలు ఎలా ఎక్కాలో కోర్స్ చేయలేదు నేను అప్పటికే. పర్వతాల గురించి ఇంకా నేర్చుకుందాం, మొత్తం సర్టిఫైడ్ అయ్యి వెళ్దాం వాళ్ళ ముందుకు అని చెప్పి నేను బేసిక్ మౌంటైనీరింగ్ కోర్స్ అనే దానికి సిక్కిం వెళ్ళాను.
ఓకే, సిక్కిం కూడా వెళ్ళి అక్కడ
టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వెళ్ళాను. గతంలో మౌంట్ కిలిమంజారో అయిపోయింది. సిక్కింలో వెళ్ళినప్పుడు దానికి నల్లగండ్ల కార్పొరేటర్ సార్ ఉన్నారు, జగదీష్ సార్ అని. వారు నాకు కొంత అమౌంట్ స్పాన్సర్ చేశారు, కొంత నేను పెట్టుకున్నాను. అలా కోర్స్కి వెళ్ళి ట్వంటీ ఎయిట్ డేస్ మొత్తం కోర్స్ కంప్లీట్ చేసుకొని రిటర్న్ అవుతున్నాం. ప్యూర్ మౌంటైన్స్, ఈ సొసైటీకి దూరంగా, లైక్ ఏ కమ్యూనికేషన్ లేకుండా మొత్తం మౌంటైన్స్లో వెళ్ళిపోయినాం. రిటర్న్ వస్తున్నప్పుడు ఎప్పుడైతే మేము ఇన్స్టిట్యూట్కి రావాలి మళ్ళీ మౌంటైన్ నుంచి, ఆ క్రమంలో మనం చూసుకున్నట్లయితే two thousand twenty three September October టైంలో ఒక పెద్ద వరదలు వచ్చి సిక్కింలో పద్నాలుగు పదిహేను బ్రిడ్జిలు కూలిపోయాయి.
ఓకే.
ఆ న్యూస్ చాలా స్ప్రెడ్ అయింది. అప్పుడు మేము అక్కడ చిక్కుకున్నాం అన్నమాట.
ఓకే.
దానికి సంబంధించిన క్లిప్ ఉంది, మీరు చూపించచ్చు. అండ్ then ఆ బ్రిడ్జ్, ఒక బ్రిడ్జ్ కన్స్ట్రక్ట్ చేశారు బ్యాంబో స్టిక్ తోటి. మేము వెళ్ళిందే ఒక కోర్స్ చేయడానికి, నేర్చుకోవడానికి. అండ్ రియల్ టైం ఎక్స్పీరియన్స్ అయింది మాకు డిజాస్టర్. కళ్ళ ముందు డెడ్ బాడీస్ బయటకు తీస్తున్నారు. ఐటీబీపీ ఫోర్స్ ఉంటుంది, ఇండో టిబెటియన్ బార్డర్ పోలీస్ అని ఆర్మీ, వాళ్ళందరూ రెస్క్యూ ఆపరేషన్ జరుగుతున్నాయి. ఒకవైపు మేము అలా క్రాస్ అయ్యి ఇన్స్టిట్యూట్కి వచ్చేసాం. ఏదైతే ట్వంటీ ఎయిట్ డేస్ కోర్స్ ఉందో కంప్లీట్ చేసుకొని వచ్చాం. రాగానే లైక్ ఎవరు మెంటల్లీ స్టేబుల్గా లేరు అప్పటికే. లైక్ చాలా మెంటల్లీ డిప్రెస్డ్ ఉన్నారు, ఎందుకంటే అంత పెద్ద డిజాస్టర్ అయింది కళ్ళ ముందు.
పెద్ద డిజాస్టర్ అయిందా?
సో ఇన్స్టిట్యూట్కి రాగానే నేషనల్ లెవెల్ కాంపిటీషన్ జరుగుతాయి. ఎందుకంటే మేము వెళ్ళిన కోర్సులో ఆల్ ఓవర్ ఇండియా నుంచి వచ్చారు, దాదాపు ముప్పై మూడు మంది వచ్చారు. దాంట్లో మాకు ఇప్పుడు ఒలింపిక్స్లో చూసుకున్నట్లయితే స్పోర్ట్స్ వాల్ క్లైంబింగ్ ఉంటుంది, స్టార్ టైప్లో అలా ఎక్కే కాంపిటీషన్ ఉంటుంది మాకు. ఆ కాంపిటీషన్ అండ్ ఈ ఆల్టిట్యూడ్ నుంచి సిక్కిం ఆల్టిట్యూడ్ పెరుగుతూ ఉంటుంది హైట్ నార్త్ సైడ్. అక్కడ రన్నింగ్ కాంపిటీషన్ పెట్టారు. ఆ రెండిట్లో కూడా నాకు నేషనల్ లెవెల్లో తెలంగాణకి గోల్డ్ మెడల్స్ వచ్చాయి అన్నమాట. ఇవి రెండు దానికి సంబంధించినవి మా బ్యాచ్ మొత్తంలో.
ఓకే. Okay, Indian Himalayan Centre for Adventure and Eco Tourism Sikkim. చూస్తున్నారా, తనకి ఇంత చిన్న వయసులోనే ఇలాంటి అవార్డ్స్ వచ్చాయి, చాలా గ్రేట్.
అండ్ ఆ సెంటర్ ఇచ్చిన సర్టిఫికేట్ ఇది సిక్కిం గవర్నమెంట్ నుంచి, అది చేసి కంప్లీట్ చేసినందుకు.
ఓకే, basic mountaineering.
అండ్ అది అయిపోయాక నేను ఇంకా చాలా ట్రై చేశాను ఎక్కుదామని, బట్ స్పాన్సర్షిప్ రాలేదు. అయితే నేనేం చేశాను, అప్పటికి నేను డిగ్రీ డిగ్రీ జాయిన్ అయిపోయాను.
Okay.
ఇప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్. సో ఇట్లా స్పాన్సర్షిప్ రావట్లేదు, నా నా అంతలో నేను ఏదో ఒక పేరు తెచ్చుకోవాలి, అయితేనే కొంచెం దాతలు ముందుకు వస్తారని చెప్పి ఎన్సీసీ జాయిన్ అయ్యాను మా కాలేజ్లో ఉందని.
ఓకే.
దాంట్లో నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేస్తూ ఒక్కరిని ఢిల్లీ వరకు వెళ్ళాను నేను ఆల్ ఇండియా సెలక్షన్స్కి. అక్కడ దాదాపు రెండు వందల యాభై మంది వచ్చారు. దాంట్లో పదిహేను మందిని మాత్రమే బయటకు తీయాలి. దాంట్లో టాప్ టూ ప్లేస్లో ఉండి నేను సెలెక్ట్ కావడం జరిగింది.
చాలా కూడా అసలుకి.
అక్కడ సెలెక్ట్ అయిన తర్వాత మా ట్రైనింగ్ వచ్చేసి దాదాపు రెండున్నర నెలలు జరిగింది. ఎక్కడం, ట్రైనింగ్ అవ్వడం మొత్తం దాంట్లోనే అయిపోయింది. దానికి వచ్చేసి మేము కాశ్మీర్, పహల్గామ్, సోన్మర్గ్, లదాఖ్ ఇట్లా త్రీ స్టేజెస్లో ట్రైనింగ్ చేస్తూ ఎక్కడానికి వెళ్ళాం. అది సెంట్రల్ లెవెల్ నుంచి ఎన్సీసీ ఇచ్చిన సర్టిఫికేట్ ఇది నాకు, అది ఎక్కినందుకు.
National credit. Okay.
And ఇది వచ్చేసి ఏదైతే నేను మౌంట్ కిలిమంజారో ఫోర్టీన్ ఇయర్స్లో ఎక్కానో దానికి ఇది ఆఫ్రికన్ అక్కడ ఆ కంట్రీ ఇచ్చిన సర్టిఫికేట్.
Mount Kilimanjaro.
అండ్ ఇవి రెండు వచ్చేసి నేను బేసిక్ లెవెల్లో ఎప్పుడైతే స్టార్ట్ చేశానో రాక్ క్లైంబింగ్, అక్కడ వచ్చిన సర్టిఫికేట్స్ ఇవి రెండు rock climbing.
Rock climbing.
And ఈ అడ్వెంచర్లో కంటిన్యూ అవ్వాలంటే పర్వతాలు ఎక్కడంతో పాటు ఫస్ట్ ఎయిడ్ కూడా తెలిసి ఉండాలి, ఏ టైంలో ఎలా రెస్క్యూ చేయాలనేది.
ఓకే.
దానికి సంబంధించి ఆల్ ఓవర్ ఇండియాలో Adventure Tour Operators Association of India వాళ్ళ దగ్గర నేను చేసినందుకు వచ్చిన సర్టిఫికేట్ ఇది. లైక్ నేను ఇంతకుముందు చెప్పినట్టు బచ్చినేపల్లి శేఖర్ బాబు సార్ ఇవన్నీ కన్సిడరేషన్లో తీసుకొని నాకు వెరీ రీసెంట్గా ఎవరెస్ట్కి సెలెక్ట్ అయినట్టు నాకు సెలక్షన్ లెటర్ అనేది వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు ఇవన్నీ కన్సిడర్ చేస్తూ.
ఓకే, ఇప్పుడు సెలెక్షన్ లెటర్ ఇది held between April to May.
హా.
చూస్తున్నారు కదా, మౌంట్ ఎవరెస్ట్ ఎక్కడానికి తనకు అపాయింట్మెంట్ లెటర్ లెటర్ వచ్చింది బన్నీకి మాత్రం. చూడండి, ఇది ఎల్లాపూర్ తండా, గుండారావు.
హా మ్యామ్.
చాలా లో బ్యాక్, అక్కడ బ్యాక్గ్రౌండ్ నుంచి అసలు ఎక్కడ అంటూ అంటే సపోర్ట్ లేదు నీకు మెయిన్.
అవును మ్యామ్.
ఇంత ఇది రావాలి అని అంటే. అయితే ఇప్పుడు దీనికి మనకి ఎంతవరకు ఖర్చు అవుతుండొచ్చు బన్నీ మనకి ఇప్పుడు?
మ్యామ్ దీనికి వచ్చేసి ఎవరెస్ట్ ఎక్కాలంటే దాదాపు ముప్పై ఐదు లక్షల్లో అయిపోతుంది.
ఉమ్.
నాకు వచ్చేసి నలభై నాలుగు లక్షల అమౌంట్ వచ్చింది. ఈ ఎక్కువ ఎందుకు వచ్చిందంటే కోవిడ్ టైంలో మనకు ఎవరెస్ట్ ఎక్కడానికి రెండు రూట్స్ ఉన్నాయి, ఒకటి నేపాల్ సైడ్, ఒకటి చైనా సైడ్.
ఉమ్హు. ఉమ్. ఉమ్.
అయితే కోవిడ్ తర్వాత చైనా సైడ్ మొత్తం ఆగిపోయింది రూట్.
ఉమ్హు.
ఆ రూట్ని కవర్ చేయడానికి ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రూట్ అనేది ఓపెన్ చేస్తున్నారు మళ్ళీ.
ఉమ్హు.
అది బ్లాక్ చేశారు కోవిడ్ తర్వాత. ఆ రూట్కి వెళ్తే ఒక రికార్డ్ అనేది ఉంది, ఫస్ట్ మనమే అవుతాం కోవిడ్ తర్వాత.
ఓకే.
సెకండ్ థింగ్ వచ్చేసి ఈ అమౌంట్ ఏదైతే ఉందో క్లియర్గా ఉంది దీంట్లో. పదిహేను లక్షలు వచ్చేసి క్లైంబింగ్ పర్మిట్, మనతో పాటు వచ్చే షెర్పాకి సిక్స్ ల్యాక్స్ అండ్ క్లైంబింగ్ మన షెర్పాకి మనకు ఆక్సిజన్ సిలిండర్స్కి అండ్ మనతో ఉండే ఎక్విప్మెంట్కి జిఎస్టీ లాజిస్టిక్స్ అన్నిటి కలిపి నలభై నాలుగు లక్షలు అవుతుంది.
ఉమ్హు.
ఇది కనుక కంప్లీట్ చేస్తే మనకు దగ్గరలో తెలంగాణ ఫార్మేషన్ డే ఉంది.
అవును,
ఆ దానికి మనం ఆ తెలంగాణ లోగో మనం ఇంటర్నేషనల్ మౌంటైన్ పైన పెట్టి ఇంకెవరైనా ఇండస్ట్రియలిస్ట్, ఫార్మా కంపెనీస్ ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళని అంతర్జాతీయంగా నేను ప్రమోట్ చేయడానికి రెడీగా ఉన్నాను.
మన అంతర్జాతీయంగా మీరు ప్రమోట్ చేస్తారు. అయితే వింటున్నారు కదా, బన్నీకి మనం చాలా ఎవ్వరం ఏమీ లేదండి. తనకు ఇప్పుడు మౌంట్ ఎవరెస్ట్ నుంచి అపాయింట్మెంట్ లెటర్ వచ్చింది. ఒకటి మనం తనకి ఆర్థికంగా సహాయం చేయాలి తనకి, ఎందుకంటే తను కష్టపడుతూ చూస్తున్నాము. పద్నాలుగు ఏళ్ళకి మౌంట్ కిలిమన్ కిలిమంజారో ఎక్కి అసలు ఎలా ఎక్కాడో కూడా చెప్తున్నారు. తను చదువుకోవడానికి, తను ఆ ట్రైనింగ్ తీసుకోవడానికి కూడా తన అమ్మ వాళ్ళు ఇచ్చే ఖర్చులకు కూడా ఇంకా ఊరికి వెళ్ళి తను కొన్ని పనులు చేసుకుంటా, వ్యవసాయం పనులు చేసుకుంటా, తను ఆర్థికంగా తను సంపాదించుకొని ట్రైనింగ్ తీసుకున్నాడు. ఇంకా చాలా మంది ఇప్పుడు ఇప్పుడు ఆ మౌంట్ ఎవరెస్ట్ ఎక్కాలంటే నలభై నాలుగు లక్షలు అంటే చాలా తక్కువ అమౌంట్ ఏం కాదు. తనకి చాలా అసలుకి బర్డెన్, అసలుకి ఎవ్వరు ఏ కన్న తల్లిదండ్రులకైనా చాలా బర్డెన్ అమౌంట్ అది. కొద్దిగా చేస్తారు ఏ కన్న తల్లిదండ్రులైనా, ఎవరమైనా ఆర్థికంగా ఉన్నామనంటే ఒక రెండు లక్షలు మూడు లక్షలు చేశారు. కానీ చాలా మంది ఇతనికి హెల్ప్ చేయాలని ఎవరైనా సరే కొద్దిగా తనకి హెల్ప్ చేసి తనని మౌంట్ ఎవరెస్ట్ ఎక్కాలని, మన తెలంగాణ నుంచి మన బన్నీ పైకి రావాలి, మన తెలంగాణ నుంచి మన బన్నీ వెళ్తున్నాడు అని అంటే చాలా అదృష్టం తెలంగాణ ప్రజలకైనా. తనని ఆర్థికంగా ఎవరైనా సరే సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నిన్ను కాంటాక్ట్ కావాలంటే నీకు ఎవరన్నా ఎలా ఎలా ఇప్పుడు బన్నీ?
ఆ, నా బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తాను మ్యామ్.
ఉమ్.
అలాగే నా నంబర్ వచ్చేసి nine eight double six zero three six nine eight five.
um.
ఏదైనా కంపెనీస్ కానీ ఇండస్ట్రీస్ కానీ నన్ను కాంటాక్ట్ అయితే వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేసినా అయిపోద్ది.
ఉమ్. ఎవరైనా పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్న వాళ్ళు, ఫార్మా కంపెనీస్ వాళ్ళు ఎవరైనా సరే తనని ఆర్థికంగా ఆదుకోవాలని, ఎవరైనా మనలాంటి సామాన్య ప్రజలైనా కొద్ది కొద్దిగానైనా ఆదుకుంటే కొద్దిగానైనా తనకు సహాయపడుతుందని కూడా మనము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.